హాయ్ అందరికీ హాయ్ అండి. మీకు కొత్త వీడియో అనేది నేను చేస్తాను అన్నాను కదా, మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అంకుల్ అయితే ఇబ్బంది పడుతున్నారు, అందు గురించి కొంచెం మొగమాటానికి ఇప్పుడు ఈ వీడియోలో నేను పరిచయం చేస్తాను ఫ్రెండ్స్ అంకుల్ని. హాయ్ చెప్పండి అంకుల్.
ఆ!
హాయ్ చెప్పండి. హాయ్ అనండి.
హాయ్. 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 ఏం
అంకుల్ నాకు చిన్న డౌట్, ఈ గీర్ ఎందుకు ఇలా గీస్తారు?
ఇదే గీత ఎందుకు మామూలుగా
ఆ గీర్ చూపెడతాను ఫ్రెండ్స్ మీకు. అది తీయండి, అట్ట అట్ట తీయండి.
అట్టా
అలా గీర్ ఎందుకు గీస్తారు మీరు? ఎప్పుడు ఎక్కడ కూర్చుని నన్ను?
ఏదో అలాగా నాకు అలవాటు అది. అది పని చేసేవాడిని అప్పుడు ఇలా డిజైన్ కోసాను. చెన్న కొట్టేసి ఇలా గీతలు గీసి కోస్తాను అన్నమాట. ఇలా తీస్తాను అన్నమాట. అది ఒక డిజైన్గా కనపడింది.
మరి ఆ కాలు ఎలా పోయింది?
కాలా
ఆ అంకుల్ గారికి కాలు అయితే లేదు, ఒక కాలే ఉన్నది. చూపెడతాను చూడండి ఒకసారి. ఎలా అవట్లేదు, ఎలా
నిలబడ
కనిపించదు. ఎలా పోయింది?
ఇలా పని చేసాను మీదనే. పరాంజెక్కి పని చేస్తే అది కర్ర అడ్డు ఇరిగిపోయింది, పడిపోయింది.
పడిపోయింది. తీసేసారా?
తీసి
ఆ విధంగా తీసేసారు. పడిపోయారంట, ఆ విధంగా తీసేసారంట. అయితే ఎప్పుడు ఇక్కడ కూర్చుంటారా? ఎప్పుడు ఇక్కడ కూర్చుంటారు?
ఇప్పుడు ఎక్కడ
ఎక్కడ ఉంటారు?
ఇక్కడ హిమాచల్.
మా బాస్ ఎలా ఉండి ఆడు అడిగిన సామాన్ చెప్పే.
అబ్బో,
ఎలా ఉండి చెప్పు.
అది మన హిమాచల్ ఎక్కడున్నా అంతే హిమాచల్.
ఎంకరేజ్మెంట్ ఫ్రెండ్స్, ఎంకరేజ్మెంట్
ఏ అవుదో చెప్పు.
పర్లేదు మేము. సరే అంకుల్, మీరు ఎక్కడ ఉంటారు?
హిమాచల్.
అక్కడ నుండి వస్తారా? సరే అయితే మళ్ళీ నైట్ ఎన్ని గంటలకు వెళ్ళిపోతారు?
నైట్ 8.
8. నేను చాలాసార్లు చూసాను మిమ్మల్ని, కానీ ఏమనుకుంటారా ఎలాగా అనుకుంటారా అనేసి నేను తీయలేదు. ఈరోజు ఇంకా తెగించేసి అడిగేసాను అందుగురించి.
అవును.
ఫ్రెండ్స్ నేనైతే ఈ అంకుల్కి చాలాసార్లు కూడా చూశాను, నా ద్వారాగా చిన్నది.
ఇంకా ఎక్కువగా మాట్లాడాలి, అంకుల్ మొగమాట పడుతున్నారు, అందుగురిండే ఎక్కువ మాట్లాడలేకుండా అసలు మాట్లాడట్లేదు అంకుల్. ఏం అడిగినా సరే భయం భయం అంటున్నారు. ఇగండి అంకుల్, తీసుకోండి. హ్యాపీనా? ఏదో నాకు తోచింది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్, ఉంటాను. బాయ్ చెప్పండి.
బాయ్.